తెల్లాటి నుంచి ఏ పిచ్చి సంపతనని
ఎంత ఉందన్నది కాదు.
వేస్తే బార్లేడు ఈడి పోయి ఏం క్యాప్టెన్. ఏయ్
ఇగో నా నా నా
మీరేయండి బౌలింగ్.
మేము ఆడతాం.
మచ్చా మచ్చా
హలో హలో, ఏదో ఆడేదాన్ని కొంచెం ఓ నీకే ఉండదురా గోసిపెత్తలో ఉన్నావు నోరా. నువ్వు
ఏయ్
నువ్వు గమ్ముడు బాలు.
అగో అక్కడ చూసావా Cricket ఆడుతురు.
కూర్చో మచ్చ, మచ్చ కూకో మచ్చ,
కూర్చో కూర్చో కూర్చో, కింద కూర్చో. సో గాయ్స్, ఈరోజు వచ్చేసి మేము Cricket గ్రౌండ్కి వచ్చినాం. సో Cricket ఆడతావా మచ్చా?
ఆడతా.
బ్యాట్ లేపు. అది ఏంది, దీన్ని ఏమంటారు?
స్టిక్ అంటారు దీన్ని.
వికెట్ మచ్చా. అది అది కూడా తెలియదు, Cricket ఆడతా అంటావు.
వికెట్ అని చెప్పు.
స్టిక్ అనేది వికెట్ అనేది బాలు.
వికెట్ అంటే క్రికెట్ ఒకటే.
అవునా?
వావ్, నీకు తెలియదు. చూడండి కోమలకి తెలియదు.
యా అవునా మచ్చా?
ఏం చెప్పినా మచ్చ, లవ్ you రా.
అవును
స్టిక్ అంటే నేను కట్టే అనుకున్నా,
అవును, అదే
అది కాదు,
మేము మేము తెలుగు మీడియం.
అదే.
దాన్ని వికెట్ అంటారు.
ఏయ్
దీనంత లేడు.
సరేలేదా, సో వెళ్దామా క్రికెట్కి?
వెళ్దాం.
పదంబా
పదా. నువ్వు ఫస్ట్ ఫస్ట్ నువ్వు వెళ్ళాలి, క్యాప్టెన్.
అవును
ఏ అదే తర్వాత పొట్టి, తర్వాత సత్య.
నేనే మచ్చ బాగా
ఆగా టీం టీం చేసుకుందాం, ఆగండి
Team team
ఆ టీం చేసుకుంది.
మచ్చా. నీకు బ్యాటింగ్ ఇష్టమా బౌలింగ్ ఇష్టమా? బంద్ చేయది
చెప్పు సత్య.
మనకు ఎప్పుడైనా ఇదే ఇష్టం.
నీ అమ్మ జఫనా కొడుకు.
పొడుదే బ్యాటింగ్.
నువ్వు అతిగా మాట్లాడొద్దు, నువ్వు ఆడక దింగే నా కొడుకు కాదు నేను.
మన బ్యాటింగ్ అంటే ఇష్టం.
బ్యాటింగ్ అంటే ఇష్టం మాకు, ఇష్టం బాయ్ బ్యాటింగ్.
నీకు. ఇప్పుడు ఆయన తిట్టినావు కదా బాలు.
అంటే మాది ఒకటే పార్టీ.
సత్య కాదు,
నేను సత్య బాలు.
ఏ పార్టీ?
ఏం అట్లా వద్దు. నువ్వు నువ్వు కెప్టెన్, వీడి కెప్టెన్, సెలెక్ట్
నేను కెప్టెన్.
దేంట్లో ఈడేంది క్యాప్, ఈడు
చేసుకోవాలి.
ఈడే పీకుతాడు.
క్యాప్టెన్ అంటే ఈడు క్యాప్టెన్ అంటేనే నాకు
క్యాప్టెన్ అంట.
ఈ క్యాప్టెన్
నచ్చదు.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నచ్చట్లేదు.
అరుస్తున్నాడు భయ్యుడు.
వాడు ఎంత ఉన్నాడు మన క్యాప్టెన్ అవుతాడు. నన్ను కొడితే మచ్చ.
తెల్లాటి నుంచి అదే మేము ఎగరతా ఉండేది.
మన టీం మన కొడుకు
చెప్పు మచ్చ.
ఆయన ఈయన మాట్లాడతాడు కదా వాళ్ళు.
సావే కొడకాన్ని
కాదు కెప్టెన్, నువ్వు ఒక కెప్టెన్, ఈయన
నా నా
వాడు క్యాప్టెన్ అయితే నేను ఆడను.
అది
అది
ఎందుకు చ
వాడేం తప్పు చేసిండు మచ్చా?
వాడు ఏమన్నా చేసినా చేయకపోయినా ఈడు క్యాప్టెన్ అయితే నేను ఉన్నా.
వాడు క్యాప్టెన్ ఒప్పుకోం.
ఎందుకు
ఆటే అంతే రాదే కుక్క
ఎందుకు
ఎంత ఉన్నాడు ఆడు క్యాప్టెనా?
ఎంత ఉందన్నది కాదు.
వేస్తే బార్లేడు ఈడు పోయి ఏం క్యాప్టెన్. ఏయ్
ఇగో నా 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 అంత వస్తుందా క్రికెట్?
తట్టడట్ట గోడ కవర్ పోయి పడిపోతావు.
నా అంత క్రికెట్ వస్తుందా నీకు? క్రికెట్ నా అంత వస్తుందా చెప్పు?
నా కొడక తంచ తలక యాడు.
వస్తుందా? వస్తే దమ్ముంటే ఆడు.
వస్తుందిరా, వస్తుంది.
చూడు బాలు.
వాడు ఏం పీకడని చెప్పు, నీ మాట నా మాట మచ్చ.
సరే సరే, ఇప్పుడు నువ్వు నువ్వు సెలెక్ట్ చేసుకో.
ఇగో
నువ్వు నేను కెప్టెన్. ఓకే, నా సైడ్ బాలు, నా సైడ్ బాలు, బాలు నా ఇంటికి వచ్చేయాలి.
హలో హలో,
నా సైడ్ బాలు,
మన ఊరు
ఉండు
నువ్వు
మన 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 ఊరు సంకల్
అడ్డెట్ రాసేయ్యే.
టాస్ చేయాలా?
అడ్డెట్ రాసేయి.
సరే ఆగా, పైసలు ఉన్నాయా?
లేదు, అదే చూస్తున్నాను.
ఇగో ఇది నిలబడితే నీ నువ్వు బ్యాటింగ్, పండుకుంటే వీడు ఈ అన్న బ్యాటింగ్.
పండబ ఇదమ్మో ఇత్తి
మచ్చా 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 ఆగు మచ్చా ఆగు మచ్చా ఆగు ఆగు ఆగు
నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే రన్నింగ్ ఫస్ట్ ప్రైజ్.
ఆగు మచ్చా ఆగు మచ్చా.
ఆడు గడ్డిలో కనిపిస్తుంది.
అమ్మ యంత్రం నీ అక్క కొడక
కుక్కు
హలో ఆని పే
తంతే తంతే నీ అమ్మ గొల్లు గోగాకిందంగా తెల్లాటి నుంచి ఏపిచ్చి సంపతన నీ నా మడ్డ నిగిరితే అంత బుడుగు లేవురా నా కొడక నువ్వు నీ
ఎగిరిపోతావు
వాళ్ళు డైలాగు
చూసుకుందాం క్రికెట్ క్రికెట్లో చూసుకుందాం.
మడ్డద్దు పడవలే అంటారు.
ఓకే, క్రికెట్ ఆడదాం మచ్చా.
బస్ వస్తున్నదన్న
ఓకే, టాస్ వేయాలి. సరే టాస్ వద్దు, ఆగు ఆగు ఆగు,
ఏ నేను మచ్చ సైడ్ ఉంటా,
అన్న, నేను పెడతాను అన్న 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 ప్లీజ్ అన్న.
నేను పెడతాను అన్న. సరే నువ్వు పెట్టు, పెట్టు.
ఇద్దరు పెట్టుకోండి.
ఇగో
అది ఏంది? అది పెట్టనీకి
ఆ పోలుకి పెట్టుపో,
ఆగా,
బాలు
పెట్టనీకి ఏంది?
ఉందా ఉందా లేదా టాస్?
అవును
ఆయనకు లేదు.
ఉండు ఉండు
ఆగా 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 ఆగండి రా ఆగండి రా. ఏ ఇట్లా పెట్టు, ఏం కాదు,
పెట్టు
అదేంది మచ్చ?
అంతే అది గేమ్ అది. తిప్పు
జరుగు
నువ్వు కొట్టావు.
తుచ్చాక మచ్చ కూర్చో.
తిప్పు. అరే నువ్వు ఆగరా.
ఆరకట్ట బీరకట్ట ఆరకట్ట బీరకట్ట మరకట్ట గిరకట్ట మొత్తం వరకు అగ్గిపెట్టి వచ్చి మాట మట్టే గుట్టే లోన
నోట్ల మడ్డ
చెప్పు.
పెట్టే.
ఉందా లేదానా? ఉంది మచ్చా,
తుచ్చాక నాది లేదు.
ఉంది మచ్చా.
ఉండు ఉంది
నాది నువ్వు నేను కెప్టెన్ ఉందా చూపి.
ఉందా?
ఇప్పుడు నేనే, ఓకేనా?
నువ్వు కోరుకో
నీకు నీకేం కావాలి బ్యాట్? నేను ఇస్తే నీకు ఆప్షన్ ఇచ్చేస్తున్నా. నీకు బ్యాటింగ్ కావాలా బౌలింగ్ కావాలా?
బ్యాటింగ్.
బ్యాటింగ్, కానీ బాలు మాత్రం నాకు కావాలి.
కోరుకో కోరుకో కోరుకో.
బాలు నా సైడు
నో, నేను నీ సైడే.
అటవుతే అటవుతే నేను ఆడను.
ఆడవా? సరే బాలు నీ సైడ్, నువ్వు నువ్వు సెలెక్ట్ చేసేసుకో. నా సైడ్గా మావాడు, నీకు పోటీగా వీడే.
దమ్ము దమ్ము లేదు, దమ్ము లేదు,
ఏ ఎయిరా ఏయ్,
సత్య
దమ్ము లేదు.
ఇటు చూడు, నువ్వు తొడగొట్టు మచ్చా, ఇటు తొడగొడుతుండు
ఓడేందుకు కొట్టు రై పారని అమ్మ
ఏమి నీ అక్క?
నువ్వు నవల రే లంజికి పుట్టిన కొడక మెంటలు తెప్పించేస్తున్నాడు వాడు.
వాడు నా సైడ్, అట్లా అనొద్దు మచ్చా.
ఏ నువ్వు కొట్టుకోద్దు, మనం క్రికెట్ ఆడాలి.
నేను కొట్టుకోనులే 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 కొట్టుకోనులే.
చూడు ఎలా రెచ్చిపోతున్నాడు.
అబ్బో ఏ మేము కూడా వచ్చు,
నువ్వు ఆగు బర్రే, ఆగు.
మేము కూడా తిప్పుతాం. ఏ తిప్పు మచ్చ, ఏ మచ్చ దిగు తిప్పురా,
బ్యాట్
ఏ తిప్పు, నాలా తిప్పు మరి.
మేము తిప్పుతాం.
ఏ తట్టేస్తా నా కొడక, చచ్చిపోతావు.
ఏ కొట్టదు మొత్తం దిప్పు, బ్యాట్ దిప్పు. ఏ ఆగు, ఇప్పుడు బాల్ తిప్పుతాడు.
ఓకే క్రికెట్ ఆడు.
చచ్చే పొడుస్తావు నా కొడక.
సరే సరే బ్యాటింగ్ చేయి, బ్యాటింగ్ చేయి
రే రే ఇందా
మచ్చా, బ్యాటింగ్ చేయి మచ్చా.
దా దబ్బా మా అమ్మ.
నువ్వే బ్యాటింగ్ బదా.
హలో, నేను లాస్ట్, నేను ఎక్కువ కీపర్ కాదు, లాస్ట్లో దిగుతా.
నువ్వు ఫస్ట్ దిగాలి, ఫస్ట్ నువ్వు దిగు మచ్చా అంటే.
నేను ఆట నేను ఆడను, నేను ఆడను.
సరే
బాలు ఆడు.
ఓయ్ ఫస్ట్ నేను ఆడతా. మా ఇంకా టీం
ఓకే,
అది మా టీం, అది
మచ్చ చెప్పిండు.
బౌలింగ్ బౌలింగ్ వేస్తావా నువ్వు?
సరే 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 ఫస్ట్
మీరే బౌలింగ్, మేము ఆడతాం.
మీరేయండి బౌలింగ్.
పెగ్గు. మచ్చా మచ్చా మచ్చా, అరే వద్దు మచ్చా, వద్దు మచ్చా,
కూల్ కూల్ మచ్చ.
వద్దు. ఏముంటుంది దగ్గరే.
నేనే గెలిచాను.
క్రికెట్లో ఆడు, క్రికెట్లో ఆడు గెలు.
ఎంత ఉన్నాడు ఆడు, ఇంత.
అరే పెడతా, ఏం ఆడతావురా? మచ్చ అంతా కూడా లేవు, మచ్చ ఇంత పెద్ద ఉంటది.
పెద్ద మాట అన్నాడు సరాడు.
నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను.
పోతున్నది రే నా కొడక రే.
కూల్ కూల్ కూల్, కూర్చో కూర్చో.
అండ్ ఎవరికైనా చూపించండి రా.
అలసిపోయాడు క్రికెట్ ఆడకన్నా ముందే.
నేను చూపెట్టు, నీ పెద్ద లేదంట.
అరే కూర్చో కూర్చో
అమ్మ ప్రాణమే పోతున్నది బాలు.
కూర్చో మచ్చ.
కూర్చో కూర్చో కూర్చో, కాసేపు కూర్చో,
ఏమండి కూర్చోండి కింద కూల్గా
నారాయణ
అందరు అంతే.
రే తిరగేస్తా, పిల్లలు కొంత తెప్పించేస్తాను నేను.
అందరూ అంతే అంటాడు.
పెడతాం రో.
ఒరే పొట్టి,
పెట్టేది కాదు, గమ్మునుండు నువ్వు, గమ్ముండు బాలు.
అగో అక్కడ చూసావా క్రికెట్ ఆడుతురు.
కూర్చో మచ్చ, మచ్చ కూకో మచ్చ, కాసేపు కూర్చో.
కూర్చో కూర్చో కూర్చో, కింద కూర్చో.
ప్రాణం బాగాలేదు, గమ్ముండ్రా.
అయ్యి గమ్ముండ్రా, ఓడి ఇప్పుడే.
కాదు మచ్చా,
హరే కృష్ణ. ఒకరు దూరంగా కూర్చో సత్య, అందుకనే ఒకరు దూరంగా కూర్చోను,
నువ్వంటే నాకు ఇష్టం.
నువ్వంటే నాకు అస్సలు ఇష్టం.
ఒకరు దూరంగా కూర్చోను స్వామి, కాళ్ళు పట్టుకు.
సరే కాసేపు బ్రేక్ తీసుకుందామా, తర్వాత ఆడదామా క్రికెట్?
అవును, బ్రేక్ this.
Macha batting ready అవుతుండే ఇప్పుడు. షూస్ లేవు, ఏం లేవు, పాయింట్ లేదు.
లేదు
గట్టిగా కట్టుకో, గట్టిగా కట్టుకో మచ్చా. ఓ అక్కడ బర్రె అరుస్తుంది, పెద్ద బర్రె అరుస్తుంది.
బర్రె. హలో హలో, ఉండు ఉండు ఉండు, ఎగస్తాలు దంగద్దు.
ఉండు అంతే, ఎక్స్ట్రా తెంగద్దు.
నేను చెప్పేది నువ్వు ఇప్పుడు నువ్వు ఏంటికి వచ్చినావు?
నువ్వు చెప్పింది ఇంత
ఏంది నువ్వు చెప్పి నేను చెప్పేది నువ్వు వినేది? నా గోసిపెత్తా
చెప్ప.
క్యాప్టెన్ ఆడు.
మేము ఏదో ఆడేదాన్ని కొంచెం ఓ నీకే ఉండదురా గోసిపెత్తలో ఉన్నావు నోరా.
Cool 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 cool.
ఏ నువ్వు
తిడుతున్నా నేను.
నన్ను తిడతావు కూడా మచ్చా.
పిల్ల నా కొడక, నేనేం దెంగతా ఉండను, నువ్వు మూసుకోరే నీ పారలు.
ఏ మచ్చా మచ్చా మచ్చా, ఏ మచ్చా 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 మచ్చా, వద్దు వద్దు, ఏ మచ్చా మచ్చా, బ్యాట్ బ్యాట్ వద్దు వద్దు మచ్చా, బ్యాట్ ఇచ్చే.
ఓ ఈడో పెద్ద ఎదవా, ఈ మ్యాటర్ నాకు మాత్రం.
జైలుకి వెళ్ళిపోతావు నువ్వు, నేను ఇద్దరు వెళ్ళిపోతాం. నిన్ను హైదరాబాద్ తెచ్చినందుకు నేను, చంపినందుకు నువ్వు.
సల్లంగుండాలి బాబు, హాయిగుండాలి.